ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకు Bigg Boss season nine day ten and day eleven episode అనమాట. డే టెన్లో వచ్చేసి కొంచెం సొలు సొలే ఉంది, అంటే <laughs> కొంచెం ఎక్కువ డిస్కషనే ఉంది. సో అంత పెద్ద ఇంపార్టెంట్ అన్నట్టుగా అయితే అనిపించలేదు. అంటే గేమ్ టాస్క్ గురించి అయితే ఉంది అండి, కాదు అని కాదు. మనకి ఏంటి అని అంటే బిగ్ బాస్ అందరికీ వార్నింగ్ ఇస్తారన్నమాట. ఏంటి అని అంటే ఫస్ట్ తెలుగులో మాట్లాడాలి అందరూ, తెలుగు వచ్చిన వాళ్ళు కూడా తెలుగులో మాట్లాడట్లేదు. బిగ్ బాస్ షోలో ఖచ్చితంగా మాట్లాడాల్సింది తెలుగు, వేరే ఎక్కడి నుండో వచ్చిన వాళ్ళు కూడా తెలుగులో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు. బట్ మన తెలుగు వాళ్ళు అయి ఉండి కూడా మన తెలుగు వాళ్ళు కూడా మాట్లాడట్లేదు అని చెప్పేసి వార్నింగ్ ఇస్తారు. బిగ్ బాస్ రూల్స్ని చేంజ్ చేయకూడదు, బిగ్ బాస్కి కోపం తెప్పిస్తున్నారు, అలాంటివన్నీ కెప్టెన్ చూసుకోవాలి, రూల్స్ మితిమీరిపోతున్నారు అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. సో ఓనర్స్ మీ నిర్లక్ష్యము స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పేసి షో పట్ల అగౌరవాన్ని అంటే రెస్పెక్ట్ లేకుండా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పేసి స్పష్టం చేస్తారండి. అంటే అనౌన్స్ చేశాడనమాట, నేను ఈసారి వార్నింగ్ ఇస్తున్నాను, సో మీలో మార్పు వస్తుందని అనుకుంటున్నాను అని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. నిజంగా చెప్తున్నా అంటే కరెక్ట్గా అసలు ఇది ఏంటని అంటే ఫస్ట్ episode ఫస్ట్ వీక్లోనే ఒక టూ త్రీ డేస్ తర్వాత చెప్తే బాగుండు అనిపించింది. ఎంత వాల్యూ లేకుండా ఎంత రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారని అంటే సంజన గారిని అయితే అండి, సంజననైతే అండి తను కంటే ఏజ్లో పెద్ద ఆవిడనే, ప్రియా అండ్ శ్రీజ కంటే చాలా పెద్ద ఆవిడ, సో మనకన్నా కూడా పెద్ద ఆవిడ. అలాంటిది తనని ఇష్టం వచ్చినట్టుగా వాల్యూ లేకుండా ఎలా అంటే ఇలా కూ కూరలో కర కూరలో కరివేపాకైనా ఈ మధ్యలో తీయట్లేదులేండి, హెల్దీ అండ్ ఫుడ్ అని చెప్పేసి తింటున్నాము. సో ఎట్లా అంటే అంత ఘోరంగా చేసేస్తున్నారు అన్నట్టు. ఇంకా మనకు వచ్చేసి సెకండ్ ఛాలెంజ్, ఈ సెకండ్ ఛాలెంజ్ వచ్చేసి బజర్ are no buzzer అని ఉంటుంది. ఇందులో వచ్చేసి ఏంటంటే థర్టీ మినిట్స్ అయిపోయే లోపు గార్డెన్ ఏరియాలో ఉన్న మీ టైంని పూర్తిగా జీరో చేసుకోవాలి. ఏ గ్రూపు బజర్ నొక్కితే ఆ గ్రూపు టైం జీరో అవుతుంది. రెండు గ్రూపులు బజర్ ఒకేసారి ప్రెస్ చేస్తే ఒక గంట టైం పెరుగుతుంది అని చెప్పేసి చెప్తారన్నట్టు. రెండు గ్రూప్స్ ప్రెస్ చేయకపోతే ఒక గంట టైం తగ్గుతుంది అని చెప్పేసి చెప్తారు. అక్కడ డిస్కషన్ చేసుకొని చెప్పవచ్చు అని చెప్పేసి చెప్తారన్నమాట. అక్కడ ఫోన్స్ ఇచ్చారు. ఒక టీం వచ్చేసి టెన్ టెండెన్స్ వచ్చేసి లోపట, ఓనర్స్ వచ్చేసి బయట గార్డెన్ ఏరియాలో ఉన్నారు. మనకి సోల్జర్ పవన్ వచ్చేసి కాల్ చేస్తాడు. అప్పుడు రీతు మాట్లాడుతుంది, తనుజ మాట్లాడుతుంది. సో వాళ్ళే ఇక్కడ శ్రీజ ప్రెస్ చేసేస్తుంది, అక్కడ రీతు ప్రెస్ చేసేస్తుంది. సో ఇద్దరు ప్రెస్ చేసేస్తారు. మళ్ళీ మేము ప్రెస్ చేయలేదని చెప్పేసి చెప్తారన్నట్టు. అక్కడ ఎందుకో తనుజ చాలా ఎమోషనల్ అయిపోయింది అనమాట. భరణి ఓదారుస్తూ ఉంటారు. ఇక్కడ అండి నిజంగా చెప్పాలంటే భరణి గారి విషయంలో అంటే మనకి లైవ్లో అయితే మనకు తెలీదు కానీ చూపించిన వన్ అవర్ episode మట్టుకు అయితే భరణి గారిది టూ ఫేసెస్ అన్నట్టుగా అయితే ఇంతవరకు అయితే కనిపించలేదు. చాలా సాఫ్ట్గా ఉండి ఏదో పెద్ద రాయుల్లాగా పెద్ద మనిషిలాగా ఉండాలి అని చెప్పేసి చేస్తున్నట్టుగా అనిపిస్తుంది తప్పించి కానీ ఏదో కన్నింగ్ నేచర్ ఉన్నట్టుగా అయితే కనిపించదు. బట్ వాళ్ళైతే అంటారు మన ఏమంటారు మన కామనర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళు చాలా మాట్లాడతారు అన్నట్టు. టూ గ్రూప్స్ బజర్ని ప్రెస్ చేశారు కాబట్టి టూ అవర్స్ టైం పెరుగుతుంది అని చెప్పేసి చెప్తారు. అక్కడ కూడా వచ్చేసి మళ్ళీ భరణి అమన్యాలు డిస్కస్ చేసుకుంటారన్నమాట. నాకైతే మనస్ఫూర్తిగా నేను నా మనస్సాక్షిగా అయితే నేను గేమ్ ఆడట్లేదు అని చెప్పేసి చెప్తారు, బాధపడతారు. సో అక్కడ ఆ టైం అనేది ఎవరిది ఫస్ట్ జీరో అవుతుందో వాళ్ళు విన్నర్స్ అని చెప్తారు. ఆల్రెడీ అక్కడ ఓనర్స్దే టైం తక్కువ ఇవ్వడమే, ఓనర్స్ది టైం తక్కువగా ఇచ్చి మన సెలబ్రిటీస్ది మన అటెండెన్స్ది ఎక్కువగా ఇచ్చారు అవర్స్. సో అక్కడ తొందరగా ఓనర్స్ది అంటే మన కామనర్స్దే టైం అనేది చాలా తొందరగా జీరో అయిపోతుంది. సో అక్కడ మిగిలిన టైం వన్ అవర్ ఉంటుంది, వన్ అవర్ పూర్తయ్యేంత సో పడకూడదు అని చెప్తారు. తర్వాత ఇక వీళ్ళే విన్ అయిపోతారు అన్నమాట, కామనర్సే ఓనర్సే విన్ అయిపోతారు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ నైన్ థర్టీకి అంటే ఇక లేట్గా పడుకుంటారు కాబట్టి మనకి డే మార్నింగ్ కూడా చాలా లేట్గా చూపించేశారు. అక్కడ గార్డెన్ ఏరియాలో సుమన్ శెట్టి కూర్చొని ఉంటారు, భరణి గారు తోటి మాట్లాడతారు అన్నట్టు సుమన్ శెట్టి. సో మీరు ఇమాన్యుయల్ తోటి చెప్పుకుంటూ బాధపడ్డారంట కదా, సో ఇమాన్యుయల్ చెప్పారు నాకు ఈ విధంగా మనసాక్షిగా ఆడతలేను, నచ్చట్లేదు అన్నట్టుగా చెప్పారట కదా అని చెప్పేసి డిస్కషన్ చేసుకుంటారు అన్నట్టు. అక్కడ వచ్చేసి తను మెడిటేషన్ చేసుకుంటుంది. రంగ రంగ రంగస్థలాన అనుకుంటా మనకి ట్వెల్వ్ థర్టీకి ట్వెల్వ్ ఓ క్లాక్కి ట్వెల్వ్ ఓ క్లాక్కి మనకి డే లెవెన్ అనేది అక్కడ మనకి స్టార్ట్ అవుతుంది. సో అందరు డ్యాన్స్ చేస్తారు. సంజన మనకేంటనంటే రీతు అక్కడ కిచెన్లో బోల్ కడుగుతూ ఉంటుంది. అక్కడ డీమన్ పవన్ ఉంటాడు, భరణి ఉంటారు, రాము ఉంటాడు, అందరు ఉంటారు. సంజన కూడా ఫుడ్ తింటూ ఉంటుంది. వచ్చి ఒక టూ బైట్స్ అలా రీతుకు పెడుతుంది అన్నమాట. అప్పుడే మన ప్రియ వస్తుందండి. అమ్మో చాలా డేంజర్ ఉంది ప్రియ. ఇన్ని మాట్లాడిన ప్రియ ఇక్కడ మాట్లాడుతూ ఉంటారు, ఇక్కడ గొడవ జరుగుతూ ఉంటుంది. షీజ వెళ్ళేసి కెప్టెన్ రూమ్లోకి వెళ్ళేసి చాక్లెట్ ఏదో తీసుకొని వచ్చేసి మంచిగా మిర్రర్ ముందట కూర్చుండి తన బెడ్ దగ్గర కూర్చుండి తింటా ఉంటుంది. సో అదైతే ఎవ్వరు గమనించారు. మనకైతే బిగ్ బాస్ అయితే మనకి తన ఏవి అయితే చూపించారన్నమాట, తను తినేది అదంతా చూపించారు వీడియో. అక్కడ ప్రియా చూసేసి మీరు అన్నం తినిపించారు కదా అంటే లేదు అని చెప్తుంది. జస్ట్ కామన్గానే చెప్పింది తను నవ్వుకుంటూ. కాకపోతే అక్కడ అడిగింది ప్రియా సీరియస్గా అడిగిందట. లేదు లేదు రీతు ఏం నమ్ముతుంది అని చెప్పేసి అడుగుతారు. తర్వాత వెళ్ళేసి మనీష్కి చెప్తుంది. సో నేను మా మానిటర్కి చెప్తాను అలా విధంగా ఎలా తింటా తినిపిస్తారు అని అంటే క్యాప్టెన్గా నాకు అథారిటీస్ ఉంటాయి అని చెప్పేసి మనకి అప్పుడు స్టార్టింగ్లో ఫుడ్ను ఇచ్చింది. ఆ ప్రాబ్లం గురించి చాలా డిస్కస్ చాలా డిస్కషన్ అనేది జరుగుతుంది అన్నమాట. సో మీరే గొడవలు సృష్టిస్తున్నారు, అసలు మీరు క్యాప్టెన్ అయినా అన్నట్టుగా మాట్లాడతారు. అక్కడ అండి మళ్ళీ మధ్యలో హరీష్ వచ్చేసి సొంత ఇల్లు అనుకుంటున్నావా నువ్వు, బిగ్ బాస్ రూల్స్ని ఎలా బ్రేక్ చేస్తావు, ఇంత రూల్స్ని బ్రేక్ చేస్తావా అని అన్న హరీష్కి మనీష్కి ప్రియకి నిజంగా చెప్తున్నాను, సండే రోజు మనకి సాటర్డే కానీ సండే కానీ నాగార్జున గారు వచ్చినప్పుడు షీజ మనకి క్యాప్టెన్ రూమ్లో ఉంచి దొంగతనం చేసుకొని తిన్నది చూపించాలి. ఎందుకంటే అప్పుడైతే తెలుస్తుంది మీ దాంట్లో మీరే కరెక్ట్గా లేరు, నన్ను ఎలా అక్కడికి సంజన అంటది. సో మీరు దొంగతనం చేశారు, ఇవన్నీ చేశారు, అప్పుడు నేను ఏమైనా మాట్లాడానా లేదు కదా అని చెప్పేసి అంటారు అన్నట్టు. జస్ట్ టూ బ్యాట్స్కే ఏమవుతుంది అని చెప్పేసి అంటారు. అక్కడ రితుని ఓదారుస్తాడు డీమన్ పవన్. ఏ పనిష్మెంట్ ఇచ్చినా నేను ఓకే అని చెప్పేసి రీతు చెప్తే, నీకు తెలుసు కదా రూల్స్, నువ్వు ఎందుకు తిన్నావా అది అని చెప్పేసి మాట్లాడతాడు. అక్కడ డీమన్ పవన్ కూడా ఉంటాడండి తినిపించే అప్పుడు. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు అని అని మనీష్ వచ్చి అడిగితే భరణి, రాము, పవన్ అందరు ఉన్నారు అని చెప్పేసి ప్రియా చెప్తుంది. ఏదో అంటూ ఉంటారు కదా, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అన్నట్టు. సో వాళ్ళు ఏంటనంటే టైంని బట్టి మాట్లాడదాం అన్నట్టు ఉంటారు. లేదు అని అంటే వాళ్ళకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కాబట్టి లోపలికి వచ్చే ముందు. సో సెలబ్రిటీస్ కదా, ఓవర్గా చేయకూడదు, కామనర్స్ పైన షో దెబ్బతింటుందని. కానీ అక్కడ ఎట్లా అంటే బిగ్ బాస్ అనౌన్స్ చేశారు, మీరు ఓనర్స్ అయినంత మాత్రాన మీరు టెండెన్స్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకూడదు, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి. అక్కడికి మళ్ళీ ప్రియా సంజన అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది. So Priya character behaviour, character కాదు బిహేవియర్ అంటే ఈ మట్టుకి గేమ్ మట్టుకైతే అస్సలకి వరస్ట్ అంటే వరస్ట్. సో ఆమెని ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారో తెలియదు కానీ నా తరపు నుండే అయితే జీరో సపోర్ట్ ఆమెకైతే. అక్కడ ఏంటని అంటే మళ్ళీ మనకి ఒక టాస్క్ ఇస్తారన్నమాట, రంగు పడుద్ది టాస్క్. ఇక్కడ ఇంకొకటి ఏంటి అని అంటే మనకి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు. ఏంటి అని అంటే టెండెన్స్ వాళ్ళు ఓనర్స్లోంచి ఒక ఫోర్ మెంబర్స్ని క్యాప్టెన్సీ టాస్క్ కోసం అని చెప్పేసి, క్యాప్టెన్సీ కంటెండర్గా ఓటీకి అనర్హులు ఎవరు అని చెప్పేసి డిస్కషన్ చేసుకొని చెప్పమని చెప్తారు. సో తనుజ వీళ్ళందరి టీం అంతా డిస్కషన్ చేసుకుంటుంది. శ్రీజకి అయితే రెండే ఓట్లు వస్తాయి, మిగతా వాళ్ళకి అందరికీ ప్రియా అండ్ శ్రీజకి రెండు రెండు ఓట్లు వస్తాయి, టై అవుతాయి. సో వీళ్ళందరూ ఏం చేస్తారంటే ప్రియాని సెలెక్ట్ చేస్తారు. ప్రియా మానిటర్గా ఉంటుంది, తను కరెక్ట్గా బిహేవ్ చేయట్లేదు, కరెక్ట్గా సపోర్టింగ్ లేదు అని చెప్పేసి. డీమన్ పవన్ ఏంటి అని అంటే రీతు చెప్పిందని చెప్పేసి, అంటే రీతు చెప్పిందని కాదు, తను ఏది కరెక్ట్ ఏది రాంగు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో రెండు వైపులా మాట్లాడుతున్నాడని తనని తీసుకుంటారు. సో ఇక్కడ ఎవరిని సెలెక్ట్ చేశారు, ఎవరు అనర్హులు అని చెప్పేసి చెప్పమని చెప్తారన్నట్టు Bigg Boss. Priya, Harish, Sreeja, soldier Pawan. నిజంగా చెప్పాలి అంటే ప్రియాని కరెక్ట్గా తీసేశారండి. మానిటర్గా ఉండేసి నువ్వు కరె అంటే వాళ్ళ రీజన్స్ వేరు, ఇక్కడ సంజన గారి ఓన్ రీజన్స్ చెప్పింది, తను అనుకున్నది చెప్పింది. సో అవి మాది కాదు, తన పాయింట్ ఆఫ్ వ్యూలో అని అంటే అంటే మీరు మీరు ఒకటే కాబట్టి భరణి గారిని తీసేయొచ్చు కదా అని అంటే, అరే భరణి కూడా పర్మనెంట్ ఓనర్ అండి. ఆయన ఏమైనా గేమ్స్లో కానివ్వండి ఏదైనా మాట్లాడితే భరణి గారు భరణి గారు భరణి ఈరోజు చక్కగా మాట్లాడింది ఎవరు, రీతు. తను ఏమంటారు సెలబ్రిటీ టెండెంట్ కాదు, తను పర్మనెంట్ ఓనరు, నువ్వు ఎలా మాట్లాడతావు అని చెప్పేసి టాస్క్ ఆడేటప్పుడు ప్రియకి గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది. రీతు చూస్తే అలా ఉంది కానీ పాయింట్ టు పాయింట్ కరెక్ట్గా మాట్లాడుతుందండి. సో నిజంగా చెప్పాలి అంటే గేమ్స్ బాగానే ఆడుతుంది, లవ్ ట్రాక్ నడిపిస్తుంది. అది పక్కన పెడితే ఏదన్నా విషయం వస్తే డిఫెండ్ కరెక్ట్ డిఫెన్స్ చేసుకుంటుంది. మళ్ళీ ప్లస్ ఏమంటారు గట్టిగా పోటీ ఇస్తుంది, మంచిగా కరెక్ట్గా ఫైట్ చేస్తుంది. మనము ఇన్ని రోజుల నుండి కిరాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్, జాతిరత్నాలు అందులో అనుకున్నటువంటి రీతు కాదండి. అమ్మో ఇందులో చాలా మంచి గేమే ఇస్తుంది. బెబ్బే అంటే జాతిరత్నం లేక బెబ్బే అన్నట్టుగా ఏం కాదు. సో బాగానే ఆడుతుంది రీతు మట్టుకైతే. సో ఇక్కడ ఏంటని అంటే అడుగుతారు అన్నట్టు, రీజన్స్ అడుగుతారు. ఇంకా అండి హరీష్ గారు అయితే అమ్మో ఘోరంగా మాట్లాడుతున్నాడు ఆయన. నిజంగా చెప్పాలంటే Priya and Harish double elimination ఉంటే ఇద్దరు వెళ్ళిపోవాలన్న ఉద్దేశం ఉంది నాకు. శ్రీజకి అయితే ఓట్స్ తక్కువగా వచ్చినాయి, నేను సపోర్ట్ చేశాను అంటే సంజనని అడుగుతాను, నేను మీకు సపోర్ట్, నేను ఓటు వేసా, బట్ ఓటింగ్ పరంగా నాది మెజారిటీ లేదు, సో నీకు ఓట్స్ ఎక్కువ రాలేదు అందుకని చెప్పేసి నేను సెలెక్ట్ చేశామని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఇక్కడ ఇమాన్యుయల్ ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్గానే ఇచ్చాడు. వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా కానీ సో మీకు ఫేవరెట్ ఫేవరిజము భరణి కానీ సెలెక్ట్ చేయగానే మీరు ఫేవరిజం, మీరు మీరు అంతా ఒకటి, సెలబ్రిటీస్ ఒకటి, కామనర్స్. అక్కడ సంజన చెప్తుంది ఇక్కడ కామనర్స్ టెండెన్స్ అని తేడా లేదు, సెలబ్రిటీస్ అని తేడా లేదు, అందరూ ఒక్కటే అని చెప్తారు. అయినా అలాగే మాట్లాడతారు. సోల్జర్ పవన్ని కూడా సెలెక్ట్ చేసుకోలేదండి, మంచిగా అనిపించింది నాకైతే. ఆయన ఏంటి అని అంటే సోల్జర్ అయితే నువ్వు బయట కావచ్చు, బట్ ఇక్కడ షోకి వచ్చినప్పుడు షో షో లాగానే బిహేవ్ చేయాలి, ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపించకూడదు. ఏదో ఎక్కువగా ఓట్లు వచ్చాయి కదా అని జనాలు చూసారు కదా అని చెప్పేసి కాదు. తనకంటే డీమన్ పవన్ నయం అనిపిస్తుంది ఈ వన్ వీక్ నుండి. ఫస్ట్ వీక్ అయితే అంత పెద్ద ఏం అనిపించలేదు. గేమ్ చాలా బాగా ఆడాడండి. సుమన్ శెట్టిని అయితే కాలు పట్టుకొని ఇలా దోశ పాడేశాడు నిన్న జరిగిన ఫస్ట్ టాస్క్లో. ఈ రోజు కూడా చాలా హైలైట్ ఆడాడు. డీమన్ పవన్ ఎందుకు సెలెక్ట్ చేశారంటే తను two vibes two groups vibes మాట్లాడతాడు, ఈక్వాలిటీగా ఉంటాడు అని చెప్పేసి సెలెక్ట్ చేశారన్నమాట. సో వీళ్ళు ముగ్గురు కలిసి మనీష్, భరణి, డీమన్ పవన్ మన సెలబ్రిటీస్ నుండి ఒకరిని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మనకి క్యాప్టెన్సీ కంటెంటర్గా పోటీ కోసం అని చెప్పేసి ఎవరిని అని అంటే వాళ్ళు డిస్కషన్ చేసుకొని ఇమాన్యుయల్ని సెలెక్ట్ చేసుకుంటారు. అక్కడ వాళ్ళందరికీ కలిపి రంగు పడుద్ది అనే టాస్క్ పెడతారు. గుర్తుందా మీకు సీజన్ సెవెన్లో టీ షర్ట్కి ఎవరికైతే రంగు తక్కువగా ఉంటుందో వాళ్ళే విన్నర్ అన్నట్టు. సో ఇక్కడ ఏంటి అని అంటే త్రీ రౌండ్స్ ఉన్నాయి. త్రీ రౌండ్స్కి త్రీ కలర్స్ ఇచ్చారు, వైట్, ఎల్లో అండ్ గ్రీన్, ఆ త్రీ కలర్స్ ఇచ్చారు. ఫస్ట్ మనకి మనీష్ మన సారీ మనీష్ అవుట్ అయిపోయాడు. మనీష్ ఏంటన అంటే వాళ్ళ కలర్స్ అన్నీ నెట్టేశాడు నెట్టేశాడు. వీళ్ళు ఏంటనంటే శ్రీజ, ప్రియ మీ వాళ్ళు వాళ్ళు ఒకటైపోయి మన మనల్ని ఏమంటారు టార్గెట్ చేశారని మాట్లాడతారు. బట్ రీతు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చింది, ఎవరి వైపు లేదు. ఇక్కడ సంచాలకురాలుగా రీతుని ఉంచారన్నమాట బి బిగ్ బాస్. తను కరెక్ట్ ఇటువైపు ఎక్కువ మాట్లాడలేదు, ఇటువైపు తక్కువ మాట్లాడలేదు, రెండు ఈక్వల్గా మాట్లాడింది. రెండు గ్రూప్స్ని ఎవరిని మాట్లాడొద్దు అని చెప్పింది. గేమ్ సంచాలకురాలుగా కరెక్ట్గా చూసింది. సో భరణి గారు స్టాప్ అన్నాక త్రీ టైమ్స్ పూచారు పూసారు అని చెప్పేసి సో భరణిని అవుట్ చేసింది. లాస్ట్కి వచ్చి ఇమాన్యుయల్ అండ్ డీమన్ పవన్ ఉంటారు. ఇంకా నిజంగా చెప్పాలి అని అంటే ఆ ప్రియా అండి, ప్రియా అయితే ఓవర్ యాక్టింగ్, ఎంత ఓవర్ యాక్టింగ్ అని అంటే స్టార్టింగ్లో మనకి సీజన్ సెవెన్లో ప్రియాంక అండ్ శోభా శెట్టి చేస్తే మనల్ని చాలా రూమర్స్ వచ్చాయి కదా. సో ఆ విధంగా ప్రియాకు కూడా అలానే వస్తున్నాయి. నిజంగా చెప్పాలి అంటే ఎంత అంటే ఇట్లా ఎగిరి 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 పడుతూనే ఉంది. సో అక్కడ వచ్చేసి మనకి లాస్ట్కి డీమన్ పవన్ విన్ అయిపోయాడు. చాలా స్ట్రాటజీగా చాలా లాజిక్గా ఆడాడనమాట. తను మొత్తము ఇక్కడ హ్యాండ్స్ వరకు, ఇక్కడ మోచేతి వరకు కలర్ పూసేసుకొని వాళ్ళకి వంగగానే ఇలా కలర్ అంతా అప్లై చేయడం టీ షర్ట్కి. సో థర్డ్ రౌండ్లో ఇమాన్యుయల్ ఆ ప్రాసెస్. సో ఇంకా ఓ లేచేసి ఎగిరేసి క్లాప్స్ కొడుతూ ఉంటారు ప్రియా అండ్ శ్రీజ. ఎంత క్లాప్స్ కొట్టినా ఎంత చేసినా వాళ్ళు టూ గ్రూప్స్ నుండే ఉన్నారు అని చెప్పేసి మాట్లాడతాడు, ఈక్వాలిటీగా ఉంటాడు అని చెప్పేసి తనని సెలెక్ట్ చేశారు. లేదు అని అంటే మాత్రము తనను బ్యాడ్ క్యాప్టెన్గా ఇస్తారు. నిజంగా చెప్పాలంటే ఒకసారి ఓకే బిగ్ బాస్ గారు అనౌన్స్ చేశారు, క్యాప్టెన్ సెకండ్ వీక్ క్యాప్టెన్ అని చెప్పేసి అనౌన్స్ చేశారు. ఆ బ్యాండ్ని సంజన వెంటనే తీసేసి తన కలర్ పూసిన షర్ట్ ఉందని చెప్పేసి పట్టుకుంటారన్నమాట. ఓకే అక్కడ కూడా అండి ప్రియా నిన్న సంజనతోటి ఇక ఈ వీక్ నుండి మీది అయిపోతుంది కదా, నెక్స్ట్ ఎవరు వస్తే వాళ్ళు మిమ్మల్ని ఆట ఆడుకుంటారు, మిమ్మల్ని కేర్ చేయరని చెప్పేసి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడింది. సో అవన్నీ మాట్లాడకూడదు. తనకి నిజంగా చెప్పాలి అని అంటే సంజన కూడా అండి చాలా కరెక్ట్గా ఆడారు, చాలా కరెక్ట్గా మాట్లాడారు. మీరు మానిటర్ అయినంత మాత్రాన బిగ్ బాస్ ఒక్కొక్క క్యాప్టెన్కి అథారిటీస్ ఉంటాయనంగా కూడా మీరు ఎలా మనకు రీతుకి అన్నం పెట్టొద్దని చెప్తారు అని చెప్పేసి చెప్ అడిగారండి. చాలా బాగా అనిపించింది, అది తప్పేం కాదు. సో వీళ్ళు కూడా చాలా అట్లా అన్నప్పుడు తను క్యాప్టెన్ అయినప్పుడు తన రూమ్లోంచి వెళ్ళేసి అన్నీ తీసుకొచ్చుకోవడము, థమ్స్అప్ తాగడం, ఆ అన్న ప్రియనే తాగేసింది. సో అవన్నీ మనకు తర్వాత తర్వాత మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఎలాగో ఆ టీం అంతా సంజనాని బ్యాడ్ క్యాప్టెన్ అని అంటారు, కరెక్ట్గా మెయింటైన్ చేయలేదని అని చెప్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇంకా చెప్పాలంటే ఈ వీక్ కొంచెం ఫ్లోరా కూడా పర్లేదు, కలుపుకోకపోతుంది సంజనతోటి. సో సంజన మాత్రమే ఏంటని అంటే ఈ విధంగానే ఉందాము, ఏ ఏమంటారు మన నీకెలా నచ్చితే అలా ఉండు, నాకు అలా నచ్చితే అలా ఉంటాను అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. సంజన వెళ్ళిపోదు అని చెప్పేసి వాళ్ళందరికీ డిసైడ్ అయిపోయారు ఈ వీక్ కూడా వెళ్ళిపోదని. అందుకని ప్రియా ట్రాక్ చేంజ్ చేసింది, ఫ్లోరా ట్రాక్ చేంజ్ చేసింది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి.